ॐ श्री दुर्गायै नमः।
సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఆస్ట్రాలజీ ప్రకారం రాశి ఫలితాలు అనేవి వారం వారం మారుతూ ఉంటాయి. అలాగే దినఫలాలు, వార ఫలాలు, మాస ఫలాలు, సంవత్సర ఫలాలు ఇలా మనం అన్నీ ఫాలో అవుతూ ఉంటారు చాలామంది ఆస్ట్రాలజీ ప్రకారం. మరి ఈ వారం, ఈ ఆదివారం నుంచి వచ్చే శనివారం వరకు మరి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఒక్కొక్క రాశిగా చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో మీకు విజయం ఉన్నది. మీరు కోరుకున్న ఫలితాన్ని అందుకోబోతున్నారు. విశేషమైన లాభాలు ఈ వారంలో మీకు చాలా ఉన్నాయి. దానికి తగ్గట్టుగా కూడా ఖర్చులు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు మీ భవిష్యత్తుకి సంబంధించిన ప్లాన్స్ ఏమన్నా ఉంటే అవి ఈ వారంలోనే మీరు సిద్ధం చేసుకోండి. తప్పకుండా అవన్నీ నెరవేరే సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు మృదువుగా మాట్లాడడం వల్ల మంచి ఫలితాలను ఎదుటివారి నుంచి మీరు పొందుకోగలుగుతారు. కాబట్టి మృదువుగా మాట్లాడడానికి ప్రయత్నించండి. అలాగే ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న పని ఏదన్నా ఉంటే దాంట్లో మీరు లాభపడతారు. తోటివారి లేదంటే మిత్రుల ప్రోత్సాహం మీకు ఉండడం వల్ల మీరు మంచి ఫలితాలను ఈ వారంలో పొందబోతున్నారు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు మీ బాధ్యతలు ఏమైనా ఉంటే ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, లేదంటే గృహంలో కానీ వాటిని పూర్తిగా చేయడానికి ఆ బాధ్యతలను ప్రయత్నించండి. అలాగే మీకు ఉత్తమ స్థితి అనేది మీకు కలగబోతుంది. పనులుంటే వాటిని మధ్యలో అసలు ఆపకండి, ముందుకు వెళ్ళండి. మీకు పేరు ప్రతిష్టలు వచ్చే వారంగా ఉంది. అలాగే మీరు అధికార లాభ సూచితం కూడా ఈ వారంలో కనిపిస్తుంది. ఇంట్లో వారి సలహాలు, భార్య సలహాలు తీసుకోండి. తప్పకుండా అవి మీకు మీ నిర్ణయాలు ఏవైతే ఉన్నావో ఆ నిర్ణయాలు తీసుకుంటూ వాటిని అమలు చేస్తే తప్పకుండా వారి సూచనల వల్ల మీకు లాభాలు కలుగుతాయి. అలాగని అందరినీ నమ్మవద్దు. అలాగే ఈ వారంలో మీరు మానసిక స్థైర్యం పెరుగుతుంది మీకు. అలాగే ఆరోగ్యం పైన కూడా కొంచెం దృష్టి పెట్టుకుంటే ఉత్తమం. ఇక మిథున రాశి. మిథున రాశి వారు సమస్ఫూర్తితో ఏదైనా పని చేయడానికి మీరు ప్రయత్నించండి. అప్పుడే తప్పకుండా మీరు విజయాన్ని పొందుతారు. ఎందుకంటే మీరు చేసే పని ఏదైతే ఉందో దానివల్ల విఘ్నాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటే వాటికి శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళండి. మీరు కొంచెం తగ్గినా కూడా మీ పనులు ఏవైతే ఉన్నావో అవి పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనం బద్దకించి ఆ పనులు మానేయచ్చు, లేదంటే తర్వాత చేద్దామని అనుకోవచ్చు. ఏదేమైనప్పటికీ మీరు వెనక్కి తగ్గినా కూడా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. మీ స్నేహితుల అండ మీకు తప్పకుండా లభిస్తుంది. అలాగే ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఖర్చులు తగ్గించుకుంటే మంచిది. మీరు మాట్లాడేటప్పుడు కానీ లేదంటే ఏదైనా చెప్పే విషయం ఉంటే సంకోచించకుండా చెప్పండి.
మోసం చేసేవారు మీకు ఎక్కువగా ఈ వారంలో ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే గొడవలు అయ్యే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సౌమ్యంగా కూడా సంభాషించడం వల్ల ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి ఫ్యూచర్లో మీకు మంచి లాభాలను ఇస్తాయి. మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఈ వారంలో చాలా ఉంది. ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. అలాగే వృద్ధిని సాధించగలుగుతారు. అంటే మీరు వ్యాపారంలో వృద్ధిని కానీ, ఉద్యోగంలో వృద్ధిని కానీ, జీవితంలో వృద్ధిని చూడగలుగుతారు. మీరు మీరు ధైర్యంగా వ్యవహరిస్తూ ఉంటే ఇబ్బందులన్నీ తొలగిపోయి ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే వ్యాపారస్తులైతే అద్భుతమైన నిర్ణయాలు కానీ, అద్భుతమైన లాభాలు కానీ ఈ వారంలో మీకు ఉన్నాయి. అలాగే చంచల స్వభావం లేకుండా మీరు ముందుకు వెళితే మంచి భవిష్యత్తు మీకు ఉంటుంది. ఇష్ట దైవాన్ని స్మరించండి. ఆనందించే అంశాలు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఉద్యోగస్తులైతే అభిష్ట సిద్ధి చాలా లాభకరంగా ఉంది. మీకు మీ ప్రతిభ వల్ల మీరు పెద్దలను మెప్పించగలుగుతారు. ఏవైనా పనులు కానీ పెండింగ్లో ఉంటే అవి సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నించండి. వ్యాపారాలు అయితే ఈ వారంలో అంత లాభాలు అయితే లేవు, మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కొంచెం వ్యాపారంలో వ్యాపారస్తులకి కొంచెం కష్టకాలం అని కూడా చెప్పవచ్చు. అయినా కూడా ధైర్యంగా ఉండండి. మిత్రుల సలహాలు తీసుకోండి. వారి సహాయం కూడా మీకు అవసరం అవుతుంది. మొహమాటాలకు అసలు పోవద్దు. అలాగే వారం చివరిలో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది తప్పకుండా ఫలిత తప్పకుండా ఫలితం వస్తుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి మీరు చాలా మార్గాల్లో మీరు లాభపడాలని మీరు ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి అవకాశాలు కూడా ఈ వారంలో మీకు లభించబోతున్నాయి. ఇష్ట కార్యసిద్ధి అనేది ఉంది. కాలానుగుణమైన మార్పులతో మీరు లాభాలు పొందుతూ ముందుకు వెళతారు. వ్యాపార లాభాలైతే వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు ఉన్నాయి. కొన్ని విషయాల్లో అయితే అభివృద్ధి కనిపిస్తుంది. మీరు నిరాశ చెందకుండా ముందుకు వెళ్ళండి. అప్పుడే మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీ కృషిని బట్టి మీకు విజయం ఉంటుందని తప్పకుండా ఈ వాక్కును మర్చిపోకండి. ప్రతిభను నిరూపించుకునే వారంగా కూడా ఈ వారం ఉంది. ఇక తులారాశి. తులారాశి వారు తెలివిగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈ వారంలో మీరు అడుగడుగునా ఆటంకాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ముఖ్యమైన కార్యక్రమాలు ఏవైతేనో వాటిలో శ్రద్ధ పెట్టుకోవడం ఉత్తమం. మీరు ముందస్తుగానే ఏదైనా మీరు ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమ స్థితిగా కనిపిస్తుంది. ప్లాన్ లేకపోతే గందరగోళ పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఈ వారంలో మీ సహనానికి పరీక్ష పెట్టే కాలంగా ఈ వారం ఉంది కాబట్టి మీరు జాగ్రత్తగా ముందుకు వెళుతూ నిర్ణయాలు తీసుకుంటూ వెళ్ళండి. ఇక వ్యాపారస్తులైతే నష్టాలు కూడా ఉన్నాయి. నష్టం రాకుండా జాగ్రత్త పడుతూ వెళ్ళండి. వారం చివరి వరకు మీకు మనశ్శాంతి లభిస్తుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఇది మంచి పనులకు శ్రీకారం చుట్టే కాలంగా ఉంది. శుభకాలం మీకు నడుస్తుంది. ఇప్పుడు మీరు అనేక విధాలుగా అనేక మార్గాల్లో లాభాలు పొందే సూచనలున్నాయి. ధర్మబద్ధంగా మీ పనులు చేస్తారు. మీరు చేసి ఉంటారు ఇంతకుముందు, అవి ఇప్పుడు మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. అలాగే విజయాన్ని కూడా వస్తాయి. ఉద్యోగస్తులైతే అధికారుల ప్రోత్సాహం, అండదండలు మీకు తవి లభించబోతూనే తగినంత గుర్తింపు కూడా మీకు ఉంది. అలాగే మీలో సృజనాత్మకత ఉంటే అది దానిని క్రియేటివిటీ ఏదైనా ఉంటే దాన్ని మీరు బయటకు తీయడానికి కూడా అవకాశాలు ఈ వారంలో మెండుగా ఉన్నాయి. ధనలాభం విశేషంగా ఉంది. గౌరవ పుర పురస్ గౌరవ పురస్కారాలు కూడా మీకు ఈ వారంలో లభించబోతున్నాయి. ఇక ధనుసు రాశి ధనుసు రాశి వారు మీరు ఉత్సాహంగా ముందుకు వెళ్ళండి. లక్ష్యాన్ని సాధించే వరకు క్రమశిక్షణతో కృషి చేయడానికి ప్రయత్నించండి. స్వల్ప ఆటంకాలైతే ఉన్నాయి, కానీ వాటి వల్ల మీకైతే ఇబ్బంది అయితే ఏది లేదు. ఉద్యోగంలో మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మీరు ఆలోచించకుండా ఎక్కువగా నిర్ణయాలు తీసుకోకుండా స్పష్టమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఒత్తిడి అధికంగా ఉన్నది ఈ వారం మీకు, కాబట్టి శ్రమ కూడా పెరుగుతుంది. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ వారం చివరికి మీకు శుభం కలుగుతుంది. ఇక మకర రాశి మకర రాశి వారికి తోటి వారి నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. అలాగే ఆర్థికంగా కూడా శుభ ఫలితాలు ఉన్నాయి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది సిద్ధించే అవకాశాలు కూడా ఈ వారంలో అధికంగా ఉన్నాయి. శత్రు భావన అనేది కొంచెం ఎక్కువగా ఉంది మీకు, దాని నుంచి దూరంగా ఉండడం ఉత్తమం. వ్యాపారస్తులైతే అనుకున్న ఫలితాలు కూడా మీరు పొందబోతున్నారు. నిరాశ చెందకుండా ప్రయత్నించండి, తప్పకుండా మీరు విజయాన్ని పొందుతారు. అపార్థాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇక కుంభరాశి కుంభరాశి వారు ఈ వారంలో ఉద్యోగస్తులైతే మీరు ఉద్యోగంలో సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉంటూ ఉద్యోగంలో నిర్ణయాలు తీసుకోండి. అప్పుడే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. వ్యాపారంలో విశేష అభిష్ట సిద్ధి ఉంది మీకు. వ్యాపారంలో లాభాలు పొందుతారు. అలాగే మీ ప్రతిభ ఏదైతే ఉందో దానివల్ల మీరు పెద్దల ఆశీర్వాదాలు కూడా అందుకోగలుగుతారు. నిర్ణ నిర్మలమైన మనసుతో తీసుకునే నిర్ణయాలు మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఎప్పటికైనా కూడా చివరకు మనకు తెలుసు, మనం న్యాయంగా ఉంటే న్యాయం గెలుస్తుంది, ధర్మంగా ఉంటే ధర్మం గెలుస్తుంది అనేది మీ విషయంలో ఈ వారంలో ధర్మమే గెలుస్తుంది. కాబట్టి మీరు వారం చివరిలో శుభం కలుగుతుంది మీకు. అలాగే మనోబలం కూడా పెరుగుతుంది. ఇక మీనరాశి మీనరాశి వారు ఉద్యోగస్తులైతే విశేష శుభకాలం ఇది. మీకు పదోన్నతులు దక్కే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు వస్తాయి. కాలం కలిసి వచ్చే సూచనలు ఈ వారంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. బంగారు భవిష్యత్తు మీకు లభించబోతుంది. దేనికి కూడా వెనకడుగు అస్సలు వెయ్యవద్దు.
ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ వారంలో నెరవేరబోతున్నాయి. సమిష్టి నిర్ణయాలు తీసుకోండి, అవి మీకు మేలు చేస్తాయి. అలాగే మీ మాటలతో ఇతరులను ఆకట్టుకున్న వారుగా ఉంటారు. దానివల్ల అనుకున్నది కూడా సాధించగలుగుతారు. ఈ వారం మీకు శుభం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ వివరాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఇది అంచనా వేసుకోగలరు. Thank you thank you for watching. Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ వారం ఫలితాలు.